హనుమకొండ కాళోజీ కళాక్షేత్రంలో శ్రీ వెంపటి నారాయణ కాకతీయ నృత్య కళాక్షేత్రం అరవయవ వార్షికోత్సవం సందర్భంగా గట్టు మహేష్ బాబు ఆధ్వర్యంలో జరిగింది. డాక్టర్ శాంతి కృష్ణ ఆచార్య ప్రపంచ ప్రఖ్యాత Guinness Book of World Record Vempati Sravani రెండు లక్షల మందితో బతుకమ్మ పండుగ సందర్భంగా ఇది సాధించారు. ఇక అరవై వార్షికోత్సవం సందర్భంగా ఐదు వందల మంది విద్యార్థులు కూచిపూడి నృత్య ప్రదర్శనలు జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎర్రబెల్లి దయాకర్ రావు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. ఎంతో ప్రజాదరణ పొంది అనేక వాస్తవికత విషయాలను ప్రజల దృష్టికి తీసుకెళ్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజల్ని చైతన్యపరుస్తున్నటువంటి టీవీ యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. నేను ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ వరల్డ్ రికార్డును డాక్టర్ వెంపటి శ్రావణి గారితో కలిసి సాధించాను. ఇది తెలంగాణ రాష్ట్రం బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా జానపద విభాగం నుంచి సాధించినటువంటి మొట్టమొదటి Guinness World Record. అలాగే శ్రీ వెంపటి వెంకటనారాయణ కాకతీయ నృత్య కళాక్షేత్రం వరంగల్లో ప్రారంభించి నేటికి అరవై సంవత్సరాలు పూర్తి కా పూర్తి అయిన సందర్భంగా ఈరోజు కాళోజీ కళాక్షేత్రం వేదికగా అరవైవ వార్షిక వసంతోత్సవాలను నిర్వహించుకుంటున్నాం. ఈ ఉత్సవాల్లో దాదాపుగా ఐదు వందల మంది చిన్నారులు పాల్గొన్నారు. వారి నృత్య ప్రదర్శనలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమాలకి అమెరికా నుంచి, మెక్సికన్ స్టేట్ నుంచి, డెట్రాయిట్ నుంచి కవిన్ ఫ్రెండ్లీ ఫౌండేషన్.